Hi hello welcome to my channel. ఈరోజు గోరుచిక్కుడుకాయ వెల్లుల్లి కారం చూద్దామండి. ముందుగా గోరుచిక్కుడుకాయలను తీసుకొని అవి బాగా కడిగిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటన్నింటిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. తీసుకున్న తర్వాత వీటిలో నీటిని పోసి స్టవ్ వెలిగించేసి గ్యాస్ పైన పెట్టేసుకుందాము. ఇలా పెట్టుకోవటం మూలన ఒక పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలాగా ఉడికే క్రమంలోనే కొంచెం సాల్ట్ వేసుకుంటే ముక్కలకి ఉప్పు పట్టేసి రుచిగా ఉంటాయండి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం. అవి ఉడికేలోపు తాలింపు వేసేసుకుందాం. మనం ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ముందుగా గ్యాస్ వెలిగించేసి కడాయి పెట్టుకుని దానిలో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసుకున్న తర్వాత తాలింపులు అయితే తీసేసుకోవాలి. తాలింపులు తీసుకొని అవి కొంచెం వేగిన వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి కలుపుకోవాలి ఇలా కలిపిన తర్వాత కొంచెం పసుపు వేసేసి కలుపుకుందాము. కొంచెం పసుపు వేసుకొని కలుపుకుందాము. ఇలా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము మూత పెట్టేసి. ఈలోపు గోరుచిక్కుడుకాయలు ఉడికాయలు అయితే చూద్దాం. ఉడికాయండి గోరుచిక్కుడుకాయలు. ఉల్లిపాయ కూడా మగ్గింది. ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయలను అందుట్లో వేసేయడము ఉల్లిపాయల్లో. ఇలా వేసిన తర్వాత ఒకసారి తిప్పుదాము. ఇలా తిప్పుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చాక మళ్ళీ ఒకసారి మూత తీసేసి కలుపుకుందాం. ఒకటి రెండు సార్లు ఇలా తిప్పుకోవాలండి మగ్గేదాకా. ఇది మగ్గుతుందండి, కొంచెం మగ్గాలి. ఈ మగ్గేలోపు వెల్లుల్లి కారం అయితే రెడీ చేసుకుందాము. ముందుగా ఒక ఎనిమిది తొమ్మిది వెల్లుల్లి రెబ్బలను తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్ల కారం తీసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినే లెక్క అయితే కొంచెం తీసుకోవచ్చు కారం, లేదంటే లేదు. కారం తీసుకున్నాక కొన్ ఒక స్పూన్ సాల్ట్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న వాటన్నింటిని మిక్సీ జార్లో వేసేసి బాగా మిక్సీ వేయాలి కచ్చాపిచ్చాగా, అంటే వెల్లుల్లి కారం రెడీ అయిపోద్ది అనమాట. అది వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఈలోపు చిక్కుడుకాయ ముక్కలు కూడా మగ్గిపోయాయండి బాగా. మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం వెల్లుల్లి కారం ఏదైతే పట్టేసుకున్నామో మిక్సీ అదంతా వేసేసి అదంతా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలండి. ఆ వెల్లుల్లి కారం అనేది ఏదైతే ఉందో అది ముక్కలకి పట్టేలాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉంచేసుకుందాం మూత పెట్టేసి. కారం పచ్చివాసన పోయిందో లేదో చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇక్కడైతే ఒక రెండు నిమిషాలు ఆగాక పచ్చి ఒక పచ్చి వాసన అనేది పోయింది, కారం అయిపోయిందండి కూర. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే అయిపోయిందండి. Please subscribe.